సీతమ్మ తల్లితోటి సీతమ్మ తల్లితోటి ఆంజనేయ స్వామితోటి రామ లక్ష్మణులతోటి భరతశత్రుఘ్నులతోటి రాముడు వస్తున్నాడు రామాంబజే మన దేవుడు వస్తున్నాడు రామాంబజే.
రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ ముత్యాల పల్లకిలో రతనాల పల్లకిలో పూలాహారాలతోటి పూలా భజనాలతోటి రాములు వస్తున్నాడు రామాంబజే మన దేవుడు వస్తున్నాడు రామాంబజే.
రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ కర్పూర హారతితో కర్పూర హారతితో ఆటపాటాలతోటి కోలా భజనాలతోటి చెక్కా భజనాలతోటి రాములు వస్తున్నాడు రామాంబజే మన దేవుడు వస్తున్నాడు రామాంబజే.
రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ ఊరూరు తిరిగి తిరిగి ఊరూరు తిరిగి తిరిగి ఏది తిరిగి తిరిగి పల్లె పల్లె తిరిగి తిరిగి రామాంబజే మన పల్లెకు వస్తున్నాడు రామాంబజే.
రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ ఏది తిరిగి తిరిగి ఏదేది తిరిగి తిరిగి ఏదేది తిరిగి తిరిగి రామాంబజే మన ఇంటికి వస్తున్నాడు రామాంబజే.
రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
రాములు వస్తున్నాడు రాములు వస్తున్నాడు రాములు వస్తున్నాడు రామాంబజే మన దేవుడు వస్తున్నాడు రామాంబజే.
రామం భజే. రామం భజే. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ ఊరూరు తిరిగి తిరిగి ఊరూరు తిరిగి తిరిగి ఊరూరు తిరిగి తిరిగి రామాంబజే మన ఊరికి వస్తున్నాడు రామాంబజే.
రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ రాములు వస్తున్నాడు ఆ రాములు వస్తున్నాడు మన తిరుమల కొండపైకి తిరుమల కొండపైకి తిరుమల కొండపైకి రామాంబజే మన రాములు వస్తున్నాడు రామాంబజే.
రామం భజే. రామం భజే. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు. రాముడు వస్తున్నాడు రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ జయ జయ వెంకట మోహన రంగ హరి.
హరి.